నమస్తే, బీఆర్కే భక్తి ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Anantha Lakshmi గారు. ఆమెను అడిగి మరికొన్న సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
ఇంట్లో అమ్మవారు ఉన్నారు అనే సంకేతాలు ఎలా తెలుస్తాయి, దేని ద్వారా తెలుస్తాయి?
అంటే అమ్మవారు ఉన్నారు అంటే ఎవరికిది? ఇంట్లో అమ్మవారి పూజలు చేసేవాళ్ళకి అంతే కదా!
అంతే అమ్మ.
అంతే తప్ప అసలు ఎప్పుడు దేవుడి పేరు ఎత్తకుండా మేము అమ్మవారిని తలవం, మా పద్ధతి కాదు అనే వాళ్ళ ఇళ్లల్లో అమ్మవారు ఉండడం కష్టం.
అంతే అమ్మ.
అయినా ఉంటుంది ఆవిడ, తెలుసా? చిత్రం
<laughs>
అది. అయితే మనం ఎప్పుడూ కూడా నిరంతరం అమ్మవారి పూజలు చేసేటి ఆవిడ గురించి తలుచుకుంటూ ఉంటే, అంటే అమ్మవారి పూజలు అనగానే లలితా రహస్యనామ సహస్రం మొదలైనవి చెప్పుకుంటారు. అవేమీ అక్కర్లేదు, అవి కూడా చేయనక్కర్లేదమ్మా. రోజు ఒక లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి, ఇంకా అష్టకాలు ఉన్నాయి అవి చదవండి, చిన్నవి ఏవైనా సరే అవి గనక చదువుతూ ఉన్నట్టయితే అమ్మవారు శుచిగా ఉన్న ఇళ్లల్లో, శుచిగా ఉన్న మనసు కలిగిన వాళ్ళ ఇళ్లల్లో ఆవిడ వచ్చి ఉంటుంది అంటాం కదా. మరి ఉన్నదానికి సంకేతం ఏమిటి ఉందా అంటే తప్పనిసరిగా కొన్ని మనకి సూచనలుగా కనపడతాయి. అంటే అందరి ఇళ్లల్లో కనపడతాయా అంటే గుర్తించే వాళ్ళు లేకపోవచ్చు, కనపడకపోవచ్చు, కనపడాలన్న నియమం కూడా లేదు, ఆవిడ ప్రకటి ప్రకటం కావాలన్న నియమం కూడా లేదు, ఉండి గుప్తంగా కూడా ఉండొచ్చు. కానీ అట్లాంటి వాటిల్లో తరచుగా సన్నజాజి పూల వాసన వస్తూ ఉంటుంది మనం పెట్టుకోకపోయినా, మన ఇంట్లో సన్నజాజి పూలు లేకపోయినా, మనం వాడేటటువంటి రసాయనిక అగరవత్తులలో ఆ వాసన లేకపోయినా, అవేగా రసాయనాలేగా మనం వాడేవి, మంచిదేం కాదు.
అవునమ్మా,
అయినా సరే రెండు తరచుగా వచ్చేటటువంటి పరిమళాలు ఏమిటంటే, ఒకటి జాజిపూల పరిమళం, మరొకటి సంపెంగ పూల పరిమళం. ఇవి అలా ఒక్కసారి సమయాన్ని ఒక్కొక్క సమయంలో వస్తాయి. సాధారణంగా సంధ్యా సమయంలో వస్తాయి. సాయంకాలం దీపం పెట్టే సమయం ఉంటుంది కదా, ఆరు గంటలు. అంటే వాచీలో చూసుకుంటే ఆరు గంటలు అనుకోండి, సూర్యాస్తమయం అవుతూ ఉండేటటువంటి సమయంలో ఒక్కసారి కొంచెం సేపు, ఎక్కువసేపు కూడా ఉండదు, కొంచెం సేపు అటువంటి సన్నజాజి పూల వాసన కానీ, సంపెంగ పూల వాసన కానీ, అప్పుడప్పుడు మల్లెపూల వాసన కానీ ఇవి వస్తాయి. మరెవరో చెప్పడం మొగలిపూల వాసన కూడా వస్తుందన్నారు. ఇవి ఇంతకన్నా ఎక్కువ మనకేమనిపించదు. ఇలాంటి వాసనలు కొన్ని రోజులు వరుసగా ఒకే సమయంలో సంధ్యా సమయంలో వస్తూ ఉంటే మనం చేసేటటువంటి పూజలకు సంతోషించి అమ్మవారు ఒక్కసారి ఆ పూజను స్వీకరించడానికి అక్కడికి వచ్చింది అనడానికి గుర్తు. ఇది కాక ప్రత్యేకంగా దసరాలు మొదలైనవి ఏవైనా చేసినప్పుడు, లేదంటే ఏదన్నా దసరాలు కాకపోయినా ఏదో ఒక సందర్భంలో నేను దీక్షగా అమ్మవారి పూజ చేస్తానని ఎవరైనా నియమం పెట్టుకుని లలితా రహస్యనామ సహస్ర పారాయణ జాగ్రత్తగా, సరిగ్గా, పద్ధతిగా పద్ధతిగా దానికి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి.
తప్పులు లేకుండా.
మనం మామూలుగా చదవడం కాక సంకల్పం చెప్పించుకోవడం, నాకు వచ్చు అని అహంకరించకుండా ఒక బ్రాహ్మణుడి చేత, పురోహితుడి చేత సంకల్పం చెప్పించుకుని చేయడం, ఇట్లాంటివి ఉంటాయి. ఇట్లా చేసినప్పుడు గజ్జల కాళ్లతో ఒక పది ఏళ్ల లోపు పిల్ల అలా తిరుగుతున్నటువంటి భావన, అలా కళ్ళు మూసుకుని కూర్చున్నట్టయితే ఎవరు ఇక్కడి నుంచి వెళ్ళారు అని మనం అనుకుంటాం. అంటే పదేళ్ళని ఎలా చెప్పగలుగుతారు అంటే కంటికి కనపడకపోయినా ఒకలాంటి పదేళ్ల పిల్ల పెడుతూ ఉంటే ఎటువంటి నీడలు జాడలు ఉంటాయి అవన్నీ కనపడతాయి. అదేమిటి ఎవరు వెళ్ళారు ఇటు, మన ఇంట్లో ఎవరు చిన్నపిల్లలు లేరే అనిపిస్తుంది. గజ్జలు గజ్జల మోత తప్పనిసరిగా వినపడుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇంట్లో పైనుంచి కూడా గజ్జల మోత వినపడుతుంది. ఆవిడ మనలాగా నేల మీద నడవాలని అనుమానం అవసరం ఉందా? ఎక్కడైనా ఉండగలదు.
అవును.
అలాంటివి కనపడుతూ ఉంటాయి. అక్కడ పెట్టినటువంటి పదార్థాలలో రుచికరమైనటువంటి పదార్థం, తీపి పదార్థం ఏదో ఒకటి తక్కువ అవుతూ ఉంటుంది ఇక్కడ పెట్టింది. ఇవన్నీ ఇంట్లో అమ్మవారు ఉన్నారు అనడానికి నిదర్శనం. ఒక వాస్తవమైనటువంటి కథ చెప్తానమ్మా. నాకు తెలిసిన కుటుంబంలోనే జరిగింది, బందర్లో. వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఇలా పూజలు చేస్తూ ఉంటే అప్పట్లో గాజులు మలారం పిలిచి వేయించి, గాజుల మలారం అంటారు. ఇంటికి గాజుల వాడు వస్తాడు, గాజులు వేస్తాడు. వేసి అతనేమో వేసే వాళ్ళకి దండం పెడతాడు. వేసుకోవడం అయిన తర్వాత వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా సరే గాజుల మలారానికి వేసిన వాడికి దండం పెడతారు. <clears throat> ఇదో పద్ధతి. ఒకళ్ళ ఇంట్లో పూజ అయ్యాక దసరాల్లో బంధువులందరూ వస్తారు ఇంట్లో బాగా పూజలు చేసేటప్పుడు. అంతా అయిన తర్వాత పిల్లలందరూ గాజులు వేయించుకుంటున్నారు. వేయించుకుంటూ ఉంటే వీళ్ళేమో ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళ పిల్లలు. గాజులు ఆయన అంటాడు, నాకు తొమ్మిది మంది పిల్లలకేసానంటాడు. చాలా వాదించుకున్నాక నిజంగా అతని దగ్గర ఉన్న గాజులు అవి వీళ్ళేవో లెక్కలు చూసుకున్నారు. చూసుకుంటే తక్కువే ఉన్నాయి, ఇంకో మనిషికి తక్కువ. ఆ పిల్ల వచ్చి అట్లా గాజు గాజు కూడా మాయమైంది. అది విశేషం. ఆ వేయించుకున్న పిల్ల గాజులతో సహా కనపడలా. ఇది వాస్తవంగా జరిగినటువంటిది. దీన్ని ఒకటి రెండు సార్లు వాళ్ళు ప్రత్యేకంగా అబ్జర్వ్ చేశారు కూడా. అంటే అమ్మవారు వచ్చి బాలగా, వాళ్ళ ఇంట్లో ఉన్నది బాల ఉపాసన. అమ్మవారి పూజల్లో మొట్టమొదటి చేసేది బాల ఉపాసన, తర్వాత సువాసిని పూజ, ఆ తర్వాత దంపతి పూజ ఇత్యాదులన్నీ చేస్తారు. అంటే ఎనిమిది తొమ్మిదేళ్ల లోపు పిల్లల్ని చేసేటటువంటి పూజ బాల పూజ. దసరాల్లో తప్పనిసరిగా పొద్దున పూట పెరుగన్నం, వేడి వేడి అన్నం మీద పెరుగు వేసి మొదటి పూజకి అది నైవేద్యం పెడతారు. అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే నా పూజ అయ్యేదాకా నోరు మూసుకూర్చో అని వాళ్ళు కడుపు మార్చుకోకుండా పిల్లలకి చద్దన్నం పెట్టేయడం. చద్దన్నం అంటే రాత్రిదే అని కాదు అర్థం. వేడన్నం మీద పెరిగేసి పెడితే చలవ చేస్తుంది గనక చలవ చేసే అన్నం అది చద్దన్నం.
చేద్దాము.
పిల్లలకి ముందు అది నైవేద్యం పెట్టి ఇంట్లో పెట్టేస్తారు. అలా మొట్టమొదట బాల పూజ చేస్తారు. తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల మామూలు పూజ పూర్తవుతుంది. రాత్రి పూజ వేరే, ఇట్లా మూడు సార్లు చేస్తారు. అందులో ఈ బాల ఉపాసన ఉన్నవాళ్ళు వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి సంఘటన ఇది. మరి ఇంకా దాన్ని బట్టి ఊహ చేయండి. అమ్మవారు ప్రత్యక్షంగా వస్తుంది అంటే అది మనకు అలంకారాలు చేస్తామే, ఆ అలంకారాలన్నీ వచ్చి ఇలా చక్కగా మేకప్ చేసుకుని వచ్చి మనకు కనపడుతుందని కాదు, సాటి మనుషుల రూపంలో వస్తుంది. బాల ఉపాసన చేస్తే పిల్లలాగే వస్తుంది. ఆఖరికి లలిత ఉపాసన చేసే వాళ్ళకు కూడా ఇంట్లో పిల్లలాగే కనపడుతుంది కానీ ఆవిడ పెద్ద ఆవిడగా కనపడుతుంది. పిల్లలు తిరుగుతున్నట్టు ఇంట్లో ఎవ్వరూ లేనప్పుడు కూడా ఒక ఆడపిల్ల ఇంట్లో తిరుగుతున్న భావన ఉంది అంటే తప్పనిసరిగా అమ్మవారు ఉందని అర్థం.
మంచి విషయాలు తెలియజేశారమ్మ. చాలా మందికి అనుమానాలు ఇవి, అమ్మవారు ఉన్నారు తిరుగుతున్నారన్న సూచనలు కావాలి అని అనుకుంటూ ఉంటారు. ఎలాంటి సూచనలు వాళ్ళకి అర్థం కాదు.
ఇది ఒక నాకు తెలిసిన కుటుంబంలో జరిగిన సంఘటనమ్మా. ఇది ఎవరిదో విని ఎవరో చెప్తే జరిగింది ట అని చెప్పడం కాదు, జరిగింది,
మీరు స్వయంగా చూసింది, మీకు స్వయంగా తెలిసింది.
అదే తెలిసింది. అటువంటి చిన్న చిన్న అనుభవాలు మాకు కూడా అప్పుడప్పుడు అయినాయి గనక అవి నేను చెప్పను కానీ అవుతాయని నేను గట్టిగా చెప్పగలను.
ఇళ్ళలో ఖచ్చితంగా అవుతాయి, నమ్మకం ఉన్న దాన్ని బట్టి.
నమ్మకం లేకపోయినా ఆవిడ ఉంటుంది, కాకపోతే మనం దెయ్యం అనుకుంటారు నమ్మకం లేని వాళ్ళు, నమ్మకం ఉన్నవాళ్ళు దేవత అనుకుంటారు.
<laughs> మంచి విషయాలు తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.